UF media TV ప్రేక్షకులకు నమస్తే. గ్రీన్ఫీల్డ్ పనుల్లో మరో వలస కార్మికునికి ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని సదాశివునిపాలెం గ్రామ శివారులో నిర్మిస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే పనుల వద్ద పశ్చిమ బెంగాల్లో చెందినటువంటి వలస కార్మికునికి ప్యానల్ ఎరక్షన్ చేస్తుండగా ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ప్యానల్కు సంబంధించినటువంటి పరికరం పొట్టలో బలంగా గుద్దుకోవడం జరిగింది. దీంతో గ్రీన్ఫీల్డ్ సిబ్బంది హుటాహుటిన సత్తుపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే పిత్తాశయం మరియు ఇతర సమస్యలు ఉన్నాయేమన్న అనుమానంతో అక్కడ వైద్యులు ల్యాబ్లో పరీక్షల నిమిత్తం పంపించడం జరిగింది. మరోసారి గ్రీన్ఫీల్డ్ యొక్క నిర్వాకం మనకు బట్టబయలవుతా ఉన్న పరిస్థితి ఉన్నది. అంటే సేఫ్టీ అధికారులు ఉన్నారా లేరా అనేది కూడా ఈ సందర్భంగా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
अजय भैया, आपका नाम क्या है? आ, साइड किधर है? हाँ हाँ, ओके। कैसा?
एक एक बार Towel towel towel.
ठीक है। आ, एक बार टॉवल निकालो थोड़ा। किधर गिरता?
జస్ట్ వర్క్ చేస్తుంటే ప్యానల్ స్లిప్ అయ్యి కడుపుకు తగిలింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం.